లింగం త్రిమూర్తులు త్రిమూర్తులు గారు లింగంపల్లి ఉపాధ్యక్షులు. బివివి సత్యనారాయణమూర్తి గారు రంగంపేట మండల ఉపాధ్యక్షులు. గారు మండల ఉపాధ్యక్షులు. వెలుగుబంటి వెంకటేశ్వరరావు గారు వీరంపాలెం ఉపాధ్యక్షులు. ప్రధాన కార్యదర్శులు ప్రధాన కార్యదర్శి అయితే గోపీకృష్ణ గారు, సుబ్రహ్మణ్యం గారు. అదేవిధంగా మోర్చా అధ్యక్షుల్ని ప్రకటించడం జరిగిందండి.
గురు
మోర్చా అధ్యక్షులు శ్రీ గుత్తుల సుబ్రహ్మణ్యం గారు. కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీ పోతుల వీరసుందరరావు గారు. సూరిబాబు గారు.
ఫోటోలు పాడైపోతున్నాయి వల్ల.
ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీ వారా అమృతప్రసాద్ గారు.
ఉపాధ్యక్షులు అనపర్తి మండలం. కర్రి శ్రీనివాసరెడ్డి గారు ఉపాధ్యక్షులు అనపర్తి మండలం. గొలుగూరి రామకృష్ణారెడ్డి గారు ఉపాధ్యక్షులు అనపర్తి మండలం. ద్వారంపూడి సీతామహాలక్ష్మి గారు ఉపాధ్యక్షులు అనపర్తి మండలం. గంజా వెంకటకృష్ణ గారు జనరల్ సెక్రటరీ అనపర్తి మండలం. డి ఉదయ్ కుమార్ గారు జనరల్ సెక్రటరీ అనపర్తి మండలం.
ఇచ్చి తిరుపతిరావు గారు, కార్యదర్శి, అనపర్తి మండలం. తాడి అనసూయమ్మ గారు, కార్యదర్శి, అనపర్తి మండలం. దాట్ల సుబ్బరాజు గారు, కార్యదర్శి, అనపర్తి మండలం. మేకా రాము గారు, కార్యదర్శి, అనపర్తి. మామిడిశెట్టి సతీష్ కుమార్ గారు, కార్యదర్శి, అనపర్తి మండలం. గిరిడా గంగా అధ్యక్షురాలు, అనపర్తి మండలం. వంటమి చంద్రయ్య గారు, ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్, అనపర్తి మండలం. కోనాల మణికృష్ణారెడ్డి గారు, యువమోర్చా ప్రెసిడెంట్, అనపర్తి మండలం. యాగన రత్నరాజు గారు, బీసీ మోర్చా ప్రెసిడెంట్, అనపర్తి మండలం. నల్లమిల్లి చంద్రశేఖర్ రెడ్డి.
ఖాతా అనే ఆలోచన లేకుండా సమర్థత ఆధారంగా మనం ముందుకు తీసుకెళ్ళిన రోజు తప్పనిసరిగా మనం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే మనం పార్టీని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళగలుగుతాం. దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ సహకరించమని, వైఎస్ఆర్ కుట్రలకి కుతంత్రాలకి తలొగ్గకుండా, ఆ ఉచ్చులో పడకుండా మనకి ఏకైక ఎజెండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం, భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేసుకోవడం, ఈ రెండు అంశాలు ప్రాతిపదికగా తీసుకుని కృషి చేయమని మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. మరొక విషయం రాజుగారు చెప్పారు టీటీడీ లెటర్స్ గురించి. ఇవాళ శాసనసభ్యుల పరిస్థితి ఎలా ఉందంటే నియోజకవర్గ అభివృద్ధి ఇవన్నీ వదిలేసి టీటీడీ లెటర్స్ ఇవ్వడమే కార్యక్రమం కింద తయారైంది. గతంలో మరి మా తండ్రి గారు నాలుగు సార్లు శాసనసభ్యులు చేశారు, నేను గతంలో ఒకసారి చేశాను. కానీ ఇటువంటి క్లిష్టమైన పరిస్థితి ఎప్పుడు ఎదుర్కోవాలి. కొద్ది సమస్యగానే ఉంది. కొంచెం అడ్వాన్స్గా మీకు ఎవరైతే ఒక మూడు రెండు మూడు నెలలకు ముందు అయిపోతూ ఉన్నాయి, మీరు ప్లాన్ చేసుకుని ఇస్తే ఎటువంటి ఇబ్బంది లేదు, ఏదో ఒక విధంగా అడ్జస్ట్ చేస్తా.
ఒకవేళ అక్కడ కాకపోతే ఇంకో చోటైనా అడ్జస్ట్ చేసి మీకు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. నేరుగా నన్ను సంప్రదించినా లేదా మండల పార్టీ అధ్యక్షుల ద్వారా నన్ను సంప్రదించినా కొద్ది అడ్వాన్స్గా అంటే నాలుగైదు రోజుల వ్యవధి, పది రోజుల వ్యవధిలో చెప్తే మాత్రం ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. ఇవాళ టీటీడీ మెంబర్స్ కూడా పరిస్థితి కూడా అలాగే ఉంది, మంత్రుల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒక నెల మీరు ప్లాన్ చేసుకుని చెప్తే తప్పనిసరిగా దాన్ని ఏదో ఒక విధంగా అకామిడేట్ చేస్తాం. ఇంకొక విషయం, మీకు ఏ సమస్య ఉన్నా వ్యక్తిగతంగా అయినా గ్రామానికి సంబంధించిన సమస్య అయినా నేరుగా నాకు ఫోన్ చేసినా లేదా మండల పార్టీల ద్వారా సంప్రదించినా తప్పనిసరిగా ఆ సమస్య పరిష్కారం చేద్దాం. సమిష్టి నిర్ణయాలు చేద్దాం. మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలు సమిష్టి నిర్ణయాలు తీసుకొని ఎక్కడైనా ఇందాక మేడం చెప్పినట్టు కుటుంబంలోనే అనేక సమస్యలు ఉంటాయి, కుటుంబ సభ్యుల మధ్యనే మనస్పర్ధలు వస్తాయి. దాన్ని మనం పెద్దలు సరిచేయాల్సిన బాధ్యత ఉంది. ఆ విధంగా నియోజకవర్గ పెద్దగా ఆ బాధ్యత నేను తీసుకుంటా. అందరం సమిష్టిగా నిర్ణయాలు తీసుకుందాం, పార్టీని అభివృద్ధి చేద్దాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. దానికి అందరూ సహకరించమని మీ అందరికీ కోరుకుంటూ ఇవాళ ఎవరైతే మండల కార్యవర్గానికి ఎంపికయ్యారో వారందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించమని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.